Don Media కు స్వాగతం. శ్రీ స్టార్ హాస్పిటల్స్ సౌజన్యంతో పాత్రికేయులకు ప్రమాద బీమా. పాత్రికేయులు సమాజానికి అందిస్తున్న సేవలను దృష్టిలో ఉంచుకుని వారికి వైద్య సహాయం అందిస్తున్నామని, తాజాగా ప్రమాద బీమా కూడా ఏర్పాటు చేస్తున్నందుకు సంతోషంగా ఉందని స్టార్ హాస్పిటల్స్ చైర్మన్ జి కళ్యాణ్ రవిశంకర్ అన్నారు. తాడేపల్లిగూడెం journalist welfare association press club ఆధ్వర్యంలో పాత్రికేయులకు తపాలా ప్రమాద బీమా పాలసీ ఏర్పాటు చేసిన సందర్భంగా జరిగిన కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. మంగళవారం గమిని ఫంక్షన్ ప్లాజాలో జరిగిన కార్యక్రమానికి ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు తమ్మిశెట్టి రంగసురేష్ అధ్యక్షత వహించారు. ప్రెస్ క్లబ్ విజ్ఞప్తి మేరకు స్టార్ హాస్పిటల్స్ యాజమాన్యం ముందుకు వచ్చి ప్రమాద బీమా పథకాన్ని అమలు చేయడం అభినందనీయమని రంగ సురేష్ మాట్లాడుతూ అన్నారు. మొత్తం నూట ముప్పై మందికి బీమా సదుపాయం కల్పించామన్నారు. ముఖ్య అతిథి జి కళ్యాణ రవిశంకర్ మాట్లాడుతూ పాత్రికేయులు ఆరోగ్యాన్ని సైతం లెక్క చేయకుండా ఇరవై నాలుగు గంటలు విధి నిర్వహణలో ఉంటారని, వారికి అనేక ప్రమాదాలు కూడా పొంచి ఉంటాయని అన్నారు. వారికి అండగా ఉండాల్సిన బాధ్యత అందరిపై ఉందన్నారు. తమ వంతు సాయంగా స్టార్ హాస్పిటల్స్ లో జర్నలిస్టులకు వీలైనంత వైద్య సహాయం అందిస్తున్నామని, ఇటీవల పాత్రికేయుడు రావూరి చెన్నకేశవ ఆకస్మికంగా కన్నుమూసిన ఉదంతం తనను కలచి వేసిందని, ప్రెస్ క్లబ్ విజ్ఞప్తి మేరకు తాజాగా జర్నలిస్టులకు ప్రమాద బీమా ఏర్పాటు చేశామని అన్నారు. తపాలా శాఖ అధికారి ఇంతియాజ్ మాట్లాడుతూ ప్రమాదవశాత్తు మరణించిన వ్యక్తుల కుటుంబాలను ఆదుకునేందుకు తపాలా శాఖ తక్కువ ప్రీమియంతో పది లక్షల రూపాయల బీమా పాలసీ ప్రవేశపెట్టిందన్నారు. పాలసీలో మరణానికి, పూర్తి, పాక్షిక అంగవైకల్యానికి, వైద్యానికి, పిల్లల చదువుకు, రోజువారీ వైద్య ఖర్చులకు పరిహారాలు ఉన్నాయని, షరతుల మేరకు అవి అమలు అవుతాయని వివరించారు. ఐజేయు జాతీయ కార్యదర్శి డి సోమసుందర్ మాట్లాడుతూ ఇంతకాలము జర్నలిస్టుల వైద్య అవసరాలకు తోడ్పాటు ఇస్తూ వచ్చిన స్టార్ హాస్పిటల్స్ యాజమాన్యం ప్రమాద బీమా పాలసీ కోసం ప్రీమియం చెల్లించడానికి ముందుకు రావడం హర్షణీయమన్నారు. ప్రభుత్వం జర్నలిస్టులకు హెల్త్ కార్డులు ఇచ్చినా నెట్వర్క్ ఆస్పత్రులకు బిల్లులు బకాయి పెట్టడంతో సేవలు అందడం లేదని ఆందోళన వ్యక్తం చేశారు. ప్రస్తుత ప్రభుత్వం వచ్చాక ప్రమాద బీమా పథకాన్ని మూలనబెట్టిందని, దాన్ని పునరుద్ధరించాలని సోమసుందర్ డిమాండ్ చేశారు. జర్నలిస్టులకు పౌర సమాజమే ముందుకు వచ్చి సహకరించాలని కోరారు. ఏపీడబ్ల్యూజే జిల్లా కార్యదర్శి గజపతి వరప్రసాద్ మాట్లాడుతూ తాడేపల్లిగూడెం ప్రెస్ క్లబ్లో చక్కని కుటుంబ వాతావరణం నెలకొల్పడం, సభ్యుల సంక్షేమానికి ప్రాధాన్యం ఇస్తూ ప్రమాద బీమా అమలు చేయడం అభినందనీయమని అన్నారు. నవంబరు మూడో వారంలో ఎన్నికైన నూతన కార్యవర్గం రెండు నెలలలోనే ఎన్నో సంక్షేమ కార్యక్రమాలకు శ్రీకారం చుట్టడం, అందుకోసం దృష్టిపెట్టి చేస్తున్న కృషి ప్రశంసనీయమని అన్నారు. ప్రెస్ క్లబ్ పూర్వ అధ్యక్షుడు చిక్కాల రామకృష్ణ, ప్రెస్ క్లబ్ కార్యదర్శి గొలిమే బుజ్జిబాబు, కార్యవర్గ సభ్యులు కె వెంకటరావు తదితరులు మాట్లాడారు. ఈ సందర్భంగా ప్రమాద బీమా పథకానికి సహకరించిన స్టార్ హాస్పిటల్స్ చైర్మన్ జి కళ్యాణ్ రవిశంకర్ను ప్రెస్ క్లబ్ తరపున ఘనంగా సన్మానించారు. సుమారు నూట ముప్పై మంది సభ్యులను ప్రమాద బీమా పథకంలో చేర్పించి కార్డులు పంపిణీ చేసే కార్యక్రమాన్ని తపాలా శాఖ సిబ్బంది చేపట్టారు. సభ్యులు పెద్ద ఎత్తున ఉత్సాహంగా పాల్గొని పేర్లను నమోదు చేయించుకున్నారు. ఇటీవల అనారోగ్యానికి గురై ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న పాత్రికేయులు ఎండి ఆలీ, గంటా శ్రీనివాస్, పసుపులేటి రాము, కె మోషబాబు, చిట్రోజు కృష్ణకు ప్రెస్ క్లబ్ తరపున ఆర్థిక సహాయాన్ని అందజేశారు.
ఇటీవల భీమవరంలో జరిగిన ఏపీయూడబ్ల్యూజే జిల్లా ముప్పై ఆరో మహాసభలో జిల్లా కార్యదర్శిగా ఎన్నికైన గజపతి వరప్రసాద్, ఎలక్ట్రానిక్ మీడియా కమిటీ సహాయ కార్యదర్శిగా ఎన్నికైన గారపాటి ప్రసాద్, కార్యవర్గ సభ్యులుగా ఎన్నికైన బాసంశెట్టి బాల బాలాజీ, కె మోషే బాబు, ఉడతా బాలాజీను ప్రెస్ క్లబ్ తరపున సత్కరించారు. జనవరి ముప్పయో తేదీ ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు తమ్మిశెట్టి రంగసురేష్ జన్మదినం కావడంతో అదే వేదికపై ఆయనకు సభ్యులు బొకేలు, పూలమాలలతో, శాలువాలతో సన్మానించారు. శుభాకాంక్షలు తెలిపారు. ధన్యవాదములు.
సభగా అలంకరించిన పెద్దలకి, మన విలేకరుల సోదరులకి నా నమస్కారాలు. ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేయమని అడిగిన వారు మన తమ్ముడు రంగా సురేష్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు శుభాకాంక్షలు. ఈ ఇన్సూరెన్స్ చేయమని కోరగా అడిగినప్పుడు దీని గురించి ఏంటి, దీని విధానం ఏంటి, అసలు కారణాలు ఏంటి అనేది నాకు తెలియదు కదా తమ్ముడు గారు అని అంటే, అప్పుడు ఎన్టీఆర్ గారిని తీసుకొచ్చి ఇది ఇది అని అనగానే అడగడం జరిగింది. ఇప్పుడు ఈ మీటింగ్ మధ్యలోనే ఇంకోటి కూడా అడిగారు, ఏమని కార్డ్లెస్ ఉన్నదండి అన్నారు. కానీ ఆయన సంతోషకర విషయం ఏంటంటే కార్డ్లెస్ ఉందని చెప్పేసి అని చెప్పారు. ఇప్పుడున్న ఇండియన్ గవర్నమెంట్ మన మోడీ గారు ఇచ్చిన గైడ్లైన్స్ ప్రకారం ఏదైతే network hospitals, other network hospital అది ఫుల్లీ లైసెన్స్డ్ అయితే ఐడిఏ గైడ్లైన్స్ ప్రకారం కార్డ్లెస్ ఇచ్చాము. ఏ హాస్పిటల్కైనా మామూలు హాస్పిటల్కైనా ఇచ్చేసాం. ఇప్పుడు ఈ హాస్పిటల్కి ఆ హాస్పిటల్కి అంటూ లేదు. మీరు కార్డు ఉంటే సరిపోతుంది. ఆ కార్డు పట్టుకొని వెళ్తే మేము ఒక యాప్, దాన్ని ఏమంటామంటే రోహిణి యాప్ అంటాం. ఆ యాప్లో మేము సభ్యత్వం అయ్యి ఉండాలి. సభ్యత్వం లేకపోతే దానివల్ల అది రీసెంట్గా మన హాస్పిటల్కి అయ్యింది. దాని విషయంలో కాకుండా అది ఆ విషయంలోనైతే మనకి ఎటువంటి అభ్యంతరాలు లేవు, ఇదేమీ ఉండదు అనమాట.
క్యాష్లెస్గా మీరు ఎంత?
క్యాషెస్ ఇప్పుడు అదే ఐఏడిఏ అని అంటాం అన్నమాట. ఐఏడిఏ గైడ్లైన్స్ ప్రకారంగా ఇచ్చామన్నమాట, రీసెంట్గా ఇచ్చాం. ఈ దీన్ని వైద్యం రెండు రకాల రెండు విధాలుగా ఉన్నాయి. ఈరోజు డబ్బుతో కొరబడుతుంది, రెండోది ఏంటంటే ఉచితం కూడా ఉంది. మీ హాస్పిటల్ రంగంలో నేను చూసింది, నా చేతుల మీదుగా చూసింది ఏంటంటే చాలామంది డబ్బు లేక చనిపోయిన వాళ్ళు కూడా నా కళ్ళ ఎదురుగా జరిగింది చూశాను. రీసెంట్గా మన సోదరులని ఎవరి పేరు ఆయన పేరు చెన్నకేశ్వరరావు గారు బ్రాడ్ డెత్ తీసుకొచ్చారు.
చెన్నకేశవ చెన్నకేశవ.
అప్పుడు అతను చూస్తే అతని ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏమీ లేదు, మన సోదరులే తలకాడు కుసంత వేసుకొని ఏదో సాయం చేశారు. దీన్ని మా సోదరుడైన సురేష్ గారు వచ్చి ఇలా చేయండి అని అంటే మంచిదే కదా అని చెప్పి చేయడం జరిగింది. Thanks.
నిజంగా ధన్యవాదాలు సార్ రవిశంకర్ గారికి. ఈరోజు ఈ బృహత్కరమైన కార్యక్రమానికి సంబంధించి మేము అడగ్గా ఆయన చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితులు కూడా ఆరోగ్యశ్రీ విషయంలో కూడా ఆయన ప్రస్తుతం ఆయన చాలా ఆరోగ్యశ్రీ రావడం కోసం చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ ప్రయత్నంలో ఉన్నా కూడా చాలా వ్యయం ఆయనకి అయ్యింది. అయినా కూడా ఇలాంటి సమయంలో కూడా ఆయన చాలా ఇబ్బంది పెట్టి దగ్గరుండి నేను ఇవ్వడం జరిగింది. కాబట్టి అది కూడా దాదాపుగా ఆయన ఎంతో వ్యయమైనా సరే మన కోసం ఆయన ఈరోజు ముందుకొచ్చి మన మీడియా సభ్యుల కోసం వారి ఆరోగ్య మన ఎమర్జెన్సీ సమయంలో కూడా వారు మనల్ని ఆదుకోవడంతో పాటుగా ఈరోజు బీమాతో కూడా మనల్ని ఆదుకోవడంతో ఆయన ప్రత్యేక ధన్యవాదాలు మా ప్రెస్ క్లబ్ తరపు నుంచి వాళ్ళందరికీ ఆయనకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ దీనికి సంబంధించి ఈరోజు.
వైద్యానికి ఏదో రకంగా ఎవరినొకళ్ళని మన రవి గారే గతంలో చాలాసార్లు మన మిత్రులకి చేశారు. ఎవరన్నా కొంచెం ఔదార్యం ఉన్న మిత్రులు ఆసుపత్రి వైద్యం చేయించగలరు, కానీ ప్రాణం పోతే ఏంటి అనేది ఒక పెద్ద ప్రశ్న. దాని మీద ఆ కుటుంబం రోడ్డు మీద పడిపోకుండా ఉండాలంటే ఇటువంటి బీమా సపోర్ట్ అనేది అవసరం. అందుకోసం మనం కోరుకోకూడదు, కానీ అటువంటి నష్టం ఏదైనా ఒక కుటుంబానికి జరిగితే వాళ్ళకి ఒక పది లక్షల రూపాయలు, ఈ రోజుల్లో పది లక్షలు అనేది ఒక బీమా పరిహారం కింద వస్తే ఆ కుటుంబం నిలబడిపోవటానికి, వాళ్ళ కుటుంబం బా ఆ కుటుంబానికి ఎవరైతే బ్రెడ్ విన్నర్, ఎవరైతే పోషకుడు ఉన్నారో ఆయన లేకపోయినా వాళ్ళు డిస్ట్రెస్లోకి వెళ్ళిపోకుండా నిలబడడానికి ఈ బీమా అనేది ఉపయోగపడుతుంది. అటువంటి సందర్భాలు ఉన్నాయి రాష్ట్రంలో. మనకి ప్రతి ఏడాది రోడ్ యాక్సిడెంట్లలో చనిపోయే వాళ్ళ సంఖ్య కూడా ఉంది. వాళ్ళకి ఎప్పుడైనా జరిగినప్పుడు అక్కడ కూర్చుని అప్పటికప్పుడు ఏం చేయాలని ఆలోచించుకుంటూ ఉంటే అప్పుడు అనిపిస్తుంది అనమాట, అరే ఇన్సూరెన్స్ కట్టి ఉంటే బాగుండేది, ఇది వచ్చి ఉండేది కదని ఎవరొకరు చెప్తూ ఉంటారు. దాని మీద మనం యూనియన్ కూడా దీని మీద దృష్టి పెట్టి హెల్త్ కార్డు కానీ లేకపోతే ఇన్సూరెన్స్ కానీ మనం సాధించుకున్నాం ప్రభుత్వాల మీద దెబ్బలాడి. ఇంచుమించు పదేళ్ళు దెబ్బలాడితే రెండు వేల పదహారులో అప్పుడు ప్రభుత్వం మనకి ఇన్సూరెన్స్, ఈ బీమా, ప్రమాద బీమా టెన్ ల్యాక్స్కి, అదేంటంటే మనం రెండు వందలు కట్టుకుంటే గవర్నమెంట్ రెండు వందలు కట్టేటట్టు ఫోర్ హండ్రెడ్కి టెన్ ల్యాక్స్ వచ్చేటట్టుగా చేశారు. తూర్పుగోదావరి జిల్లాలో ఇద్దరు ముగ్గురు మిత్రులు రోడ్ యాక్సిడెంట్లో చనిపోతే ఆ చెక్కులు కూడా మనం ప్రభుత్వం దగ్గర నుంచి తీసుకొచ్చి అప్పుడు నిమ్మ నిమ్మకాయల చినరాజప్ప గారు వాళ్ళ సారథ్యంలో ఇంటికి పట్టుకెళ్ళి ఆ టెన్ ల్యాక్స్ మనం పట్టుకెళ్ళి ఇచ్చామంటే ఆ కుటుంబంలో ఓ ధైర్యం, భరోసా అనేది ఉంది చూసారు, అది చాలా ఇంపార్టెంట్.
అందువల్ల ఇంత చక్కటి ఆలోచన చేసి ఒక కుటుంబాలకి భరోసా ఇచ్చే విధంగా మన ప్రెస్ క్లబ్ కమిటీ చేసినందుకు అధ్యక్షుడు రంగు సురేష్కి, అలాగే కార్యదర్శి బుజ్జిబాబు గారికి, సహకరించిన మిగిలిన మిత్రులకి, దొరబాబుకి, మిగిలిన కమిటీ అందరికీ నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. తర్వాత రాష్ట్ర ప్రభుత్వం, ఈ ప్రభుత్వం అంటే ఇలాంటివి కూడా మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. రెండు వేల పంతొమ్మిది నుంచి ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ నూతన ఈ దీన్ని రెన్యువల్ చేయలేదు. మనం ఇప్పుడు ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఇదే ప్రభుత్వం వచ్చినా కొత్త ప్రభుత్వం వచ్చినా మనం తప్పనిసరిగా ప్రభుత్వంతో దెబ్బలాడి అప్పుడు ఏమవుతుందంటే రవికుమార్ గారు లాంటి ఇప్పుడు హెల్త్కి ఆయన హెల్ప్ చేస్తున్నారు, అది ప్రభుత్వమే చేస్తే కనుక వారి దగ్గర మనం హెల్త్కి ఎంతైనా సాయం తీసుకోవచ్చు. ఇలాంటి వాటికి వారి మీద బర్డెన్ లేకుండా ఉంటుంది. అందువల్ల ప్రభుత్వం మీద మనం దెబ్బలాడి దాన్ని మళ్ళీ పునరుద్ధరణ చేయించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంటుంది. రేపు పొద్దుట ఎవరైనా రాజకీయ నాయకులు ఎలక్షన్లప్పుడు పెద్ద నాయకులు ఇక్కడికి వచ్చినప్పుడు కూడా మనం వినతి పత్రాలు అవన్నీ ఇచ్చి దీన్ని పునరుద్ధరించాలని కోరాల్సిన అవసరం ఉంది. తర్వాత రవి గారి గురించి నా మన మిత్రులకి చాలామందికి తెలియకపోవచ్చు. రావులపాలెంలో మనకి సీనియర్ జర్నలిస్టు నాగేశ్వరరావు గారు ఉన్నారు. ఆయన పోలిశెట్టి భోగిశెట్టి నాగేశ్వరరావు గారు చాలా సీనియర్ జర్నలిస్టు.
భోగిశెట్టి నాగేశ్వర భోగిశెట్టి.
చిరకాలం ఆయన మన యూనియన్లోనూ పత్రికా రంగంలోనూ ఉన్నటువంటి మనిషికి బ్రదర్ అవుతారు. ఈయన కూడా కొంతకాలం పాటు ఆయన కూడా పత్రికా రంగంలో తిరిగిన మనిషి.
సూర్య పేపర్ సూర్య పేపర్ అంత పని చేశాను.
అందు గురించి ఈయనకి ఏంటంటే ఆ జర్నలిజం మీద ఉన్న ఇంట్రెస్ట్, ఆ అభిమానం అనేది అక్కడి నుంచి వచ్చింది, రావులపాలెం నుంచి. బాగాది రాయుడు గారి పేరు మీకు అందరికీ తెలిసి ఉండొచ్చు. మన యూనియన్లో పశ్చిమ గోదావరి జిల్లా జర్నలిస్ట్ యూనియన్ని ఎంతో బాగా పటిష్టం చేసినటువంటి వ్యక్తులు డెబ్బయో దశకం ఎనభయో దశకంలో ఆయన వెస్ట్ గోదావరిలో జిల్లా సెక్రటరీ చేశారు, తూర్పు గోదావరి జిల్లాలో జిల్లా సెక్రటరీ, జిల్లా అధ్యక్షులు చేశారు. నాగేశ్వరరావు గారు ఆయనకు బాగా క్లోజ్ అనమాట. అందుకని వెంకటరాయుడు గారు హైదరాబాద్లో సెటిల్ అయిపోయాక ఎప్పుడు తాడేపల్లిగూడెం వచ్చినా తప్పనిసరిగా రైల్ రైల్వే స్టేషన్కి వచ్చి నాగేశ్వరరావు గారు వచ్చి రిసీవ్ చేసుకునేవారు. ఆయన కూడా ఈయన కూడా వచ్చేవారు. అందుకని నాకు అప్పటి నుంచి రవి గారితో పరిచయం ఉంది. మరి
ఏయ్, అలాగే అలా బయటికి అలా అలా బయటికి.
దొరబాబు
తాళం చేసావా? కొచ్చటి కొచ్చటి తాళం చేసావా?
లేదండి లేదండి.
మిగిలిన మిత్రులు కూడా స్టేజ్ మీద రావాలి. బాలాజీ మీరు ఒకసారి రండి. తర్వాత తమ్ముడు రాజు రండి.
మాకేం మాకేం అవకాశం ఇస్తారా? మాకే ఉద్యోగం గారు మాకేం అవకాశం ఇస్తారా?
లేదు, మీకు లేదు.
నేను బయట ఉన్నాను, చెప్పండి. నేను బయట ఉన్నాను,
శ్రీనివాస్,
మొత్తం బయట ఉన్నాను, మళ్ళీ చేస్తాను.
కిరణారా,
దండ సార్ వేసుకోండి,
దొరబాబు గారు,
దండ సార్ వేసుకోండి.
ఊర్పు శ్రీనివాస్ గారు రావాలి పైకి. శ్రీనివాస్ గారు రండి రండి. అంతకన్నా రాజు తమ్ముడు రా.
సరే, ఈ లేట్ లేట్ బయటికి వెళ్ళాలి కానీ గుర్తి రాయుడు గారు
వీర్రాజు గారు రండి, పైకి రండి. రాయుడు గారు రండి. సుబ్బారావు గారు, రామకృష్ణ గారు,
కేక్ పెట్టలేదు, కేక్ పెట్టలేదు.
అన్నా బాను బాను అన్నా పైగా అన్నా రమేష్ లోన్ సార్ పిలిపించారు. మనోళ్ళు ఎవరు ఉంటే లోన్ వచ్చారు. అన్నా.
ఇది ఈ కాదు పక్క పెడతాను, కాదు కాదు.